సాదా బైనామాల క్రమబద్ధీకరణపై స్టే ఎత్తివేయండి, హైకోర్టులో ప్రభుత్వ మధ్యంతర పిటిషన్. సాదా బైనామాల క్రమబద్ధీకరణ నిమిత్తం 2020లో ప్రభుత్వం జారీ చేసిన జీవో 112పై ఉన్న స్టేను తొలగించాలని కోరుతూ ప్రభుత్వం హైకోర్టులో మధ్యంతర పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై ఇక్కడ వివరణ సమర్పించాలని కూడా కమిషనర్ని ఆదేశిస్తూ హైకోర్టు విచారణ 26కు వాయిదా వేసింది. సాదా బైనామాల క్రమబద్ధీకరణ నిమిత్తం 2020 అక్టోబర్లో జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ నిర్మల్ జిల్లాకు చెందిన షిండే దేవిదాసు ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలు చేశారు. అప్పట్లో విచారించిన హైకోర్టు ధరణి చట్టంలో నిబంధనలు లేకుండా క్రమబద్ధీకరణ చేపట్టడం సరికాదని స్టే ఇస్తూ 2020 నవంబర్ 1 మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం వాటినైతే ఇక్కడ దానిని ఎత్తివేసి క్రమబద్ధీకరణ అవకాశం కల్పించాలని ప్రభుత్వం తాజాగా మధ్యంతర పిటిషన్ అయితే దాఖలు చేసిందనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే 12 ఏళ్లుగా సాదా బైనామాల కింద కొనుగోలు చేసిన భూములను క్రమబద్ధీకరణకు ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ప్రభుత్వం విధించిన గడువు ప్రకారం సుమారు 9.24 లక్షల దరఖాస్తులు అందాయన్నారు. ప్రస్తుతం కొత్తగా భూభారతి చట్టం తీసుకొచ్చామని, అందులో సెక్షన్ 6 ప్రకారం 2014 ముందు 12 ఏళ్ల పాటు భూమి స్వాధీనంలో ఉన్న వారికి క్రమబద్ధీకరణ చేయాలని నిర్ణయించామన్నారు. కొత్త చట్టం తీసుకొచ్చిన నేపథ్యంలో గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు తొలగిస్తే దరఖాస్తులపై క్రమబద్ధీకరణ ప్రక్రియ కొనసాగుతుందన్నారు. దీనిపై పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది ప్రభాకర్ వారం గడువు ఇవ్వాలని కోరడంతో 26కు అయితే వాయిదా వేశారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈ దాదాపు 10 లక్షల మంది రైతులకు సంబంధించి న్యాయం చేసేందుకు ప్రభుత్వమే సో కోర్టులో పిటిషన్ అయితే వేసిందనమాట, సాదా బైనాలు రెగ్యులర్ అక్కడ క్రమబద్ధీకరించేందుకు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.